Hello, hi Sri Durga Sarees. అన్నీ వెరైటీస్ వెరైటీస్ శారీస్ తెచ్చాము ఈసారి. చాలా వెరైటీస్ వచ్చినాయి. లైట్ వెయిట్ ఫ్యాన్సీ ఇది, ఆల్ ఓవర్ ప్రింట్, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఇది ప్రింటెడ్ బ్లౌజ్, ఇది పళ్ళు. ఇవన్నీ సింగిల్ సింగిల్ పీసెస్ ఏ ఉంటాయి. ఇది కూడా అందులోనే ఒక పీస్. ఇది పళ్ళు ప్లస్ ఇది బ్లౌజ్ లైన్స్ వచ్చేసింది. శారీ మొత్తం ఇలా ఆల్ ఓవర్ ప్రింట్ ఉంటుంది. చాలా లైట్ వెయిట్లో ఉంది శారీ. ఎంత రేట్ ఇది? 1500 ఉంది రేటు, 1550 పడుతుంది అవి రెండు శారీస్. ఇదిగోండి, ఇది కూడా ఇది ఒక రకమైన జూట్లోనే ఇది ఒక ఐటమ్ వచ్చేసింది. సో చాలా ఐటమ్స్ వచ్చినాయి. ఇట్లా ఆల్ ఓవర్ ఉంటుంది ప్రింట్. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది. ఇవంతా జూట్ టైప్లోనే వచ్చినాయి, జూటు. ఇది వచ్చేసి 1800 ఉంది రేటు. సేమ్ అందులోనే ఇవి కలర్స్. ఇలా ఉన్నాయి కలర్స్. ఇది ఇంకా బాగుంది వెరైటీ. చిన్న బూటీ, ఇది బ్లౌజ్, ఇది గ్రీన్ కలరు ప్లస్ ఇది ప్రింట్ ఏమంటాం కదా, కలంకారీ ప్రింట్ వచ్చేసింది మధ్యలో. ప్లస్ బార్డర్కి వచ్చేసి డిజైన్ వచ్చింది, ప్లస్ దానికి జరీతోటి అవుట్లైన్ ఇచ్చాడు. ఇది చాలా వెరైటీగా ఉంది ఈ శారీ కూడా. ఇంకొక వన్ పీస్ నేను ఓపెన్ చేసి చూపిస్తున్నా. ఇది కూడా బ్లౌజ్కి మ్యాచింగ్ అయింది. ఇవన్నీ వాషబుల్ ఐటమే ఉంది. ఇది పళ్ళు ఇలా ఉంది చూడండి. శారీ ఎంత బాగుందో. ఇది ఒకటి వేసుకొని చూద్దాం.
ఇలా ఉంది, బాగుంది శారీ. 1350 దీని కాస్ట్ ఉంది. కలర్స్ అన్నీ ఇలా ఉన్నాయి. కలర్స్ అన్నీ కలర్స్ బాగున్నాయి. విప్పితే మళ్ళీ మడతలు పోతాయి. మీకు కనిపిస్తున్నాయి కదా కలర్స్. 4 కలర్స్ ఉన్నాయి మొత్తం. నేను ఒక పీస్ మీకు ఓపెన్ చేసి చూపించాను. సేమ్ అలానే ఉంటాయి అన్నీ. ప్లస్ ఇది కూడా ఒక అంతా ఫ్యాన్సీనే, కాకపోతే వాషబుల్ ఐటమే ఉంటుంది. ఇది వచ్చేసి కూడా మొత్తం all over print, okay, plain blouse వస్తుంది. ఇది పళ్ళు. ఈ ప్రింట్ వచ్చేసి ప్రింట్కి అవుట్లైన్ ఇచ్చాడు మైకా ప్రింట్ తోటి. 1950 దీని కాస్ట్. సేమ్ అందులోనే ఇవన్నీ కలర్స్. అన్ని ఒరిజినల్ పెయింట్ చేసినట్టే ఉంది. శారీస్ బాగున్నాయి. Thank you.